ఇద్దరు సిస్టర్లు అయితే నాకు ఇలా కామెంట్ పెట్టారు, అక్క మీ పాప జుట్టు బాగుంది కానీ మరి మీరు కూడా ఆయిల్ రాసుకోవచ్చు కదా, మీ జుట్టు కూడా పెద్దగా అవుతుంది అని. నిజానికైతే మా పాప కంటే చాలా పెద్ద జుట్టు నాది. కాకపోతే నాకు ప్రెగ్నెన్సీ తర్వాత పిల్లలు అయినాక హెయిర్ ఫాల్ చాలా అయిపోయింది. అందుకని ఇంకా అమ్మ కూడా ఎవ్వరికి చెప్పకుండా పోయి తిరుపతి వెళ్ళినప్పుడైతే గుండు చేయించుకొని వచ్చాను. అయినా కానీ నా హెయిర్ ఇంతగానం పెరిగింది చూడండి. ప్లస్ నేను 2 టైమ్స్ హెయిర్ కట్ చేయించాను. హెయిర్ కట్ చేయించి నాకు ఆయిల్ పెట్టేస్తే ఏంటంటే తొందరగా హెయిర్ గ్రోత్ వస్తుంది. అందరికి అలా ఉంటుందో లేదో తెలియదు కానీ నాకైతే చాలా బాగా హెయిర్ గ్రోత్ వస్తుంది. కానీ మాకు సెలూన్లో ఆయిల్ not allowed. ఇంత ముందుకైతే ఇంకా హెయిర్ యూవే ఉంటుండే, ఇప్పుడైతే కొత్తగా బన్ వేస్తున్నాం కానీ ఇంత ముందుకైతే హెయిర్ యూవే ఉండాలి. ప్లస్ ఆయిల్ అస్సలు కనపడొద్దు, మేము అందుకనే పెట్టుకోను. కానీ కంపల్సరీ 2 డేస్కి ఒకసారి నేనైతే ఆయిల్ అప్లై చేస్తాను నైట్ టైం ఎంత టైం అయినా. ఈరోజు అయితే 11 అవుతుంది ఆల్మోస్ట్, అప్పుడు ఆయిల్ పెట్టుకున్నా. ఎందుకంటే నాకు ఆయిల్ అప్లై చేయకపోతే నా స్కాల్ప్ మొత్తం డ్రై అయిపోయిన ఫీలింగ్ కలుగుతుంది.